దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. బాగున్నారా? ఆరోగ్యంగాను సమాధానంగాను జీవిస్తూ ఉన్నారా? ప్రతిరోజు సందేశాలను వినండి, అలాగే అనేకులకి పరిచయం చేయండి. వారు కూడా దేవుని యొక్క వాక్యాలు విని దీవెనలు పొందుకుంటారు. ఈ దినపు వాగ్దాన సందేశాన్ని విందాం. బైబిల్ గ్రంథంలో సిరియా రాజైన నయమానుని మనం చూడగలం. నయమాను బహు పరాక్రమశాలి. అయితే అతనికి కుష్ఠరోగం ఉంది. ఎన్నో ప్రయత్నాలు చేశాడు, కానీ కుష్ఠరోగం మాత్రం బాగవ్వలేదు. నయమాను భార్య దగ్గర ఒక పాప పరిచర్య చేస్తూ ఉంటుంది. ఆ పాప అంటది, సోమ్రోనులో ప్రవక్త ఉన్నాడమ్మా, అక్కడ మన రాజయ్య గారు వెళ్తే బాగైపోతాడు అని చెప్తుంది. చూసారా రాజుగారి మీద ఎంత ప్రేమో. అమ్మో, రాజుగారికి నేను చెప్పడం ఏమిటి, నేను చిన్నపిల్లని, నా మాట ఎవరింటారు అని అనుకోలేదు. కానీ ఆ పాప తెగించి ధైర్యం చేసి చెప్పింది. ఈ సంగతి రాజుగారికి అందజేస్తుంది. రాజుగారు వెళ్ళేదానికి సిద్ధపడతాడు. దానికంటే ముందు పత్రికను పంపిస్తాడు దూతల చేత. సరే, తర్వాత సంగతి. ఈ రాజుగారు సైన్యాన్ని తీసుకొని, రథాలు తీసుకొని, అలాగే వెండిని, బట్టల్ని, సమస్తాన్ని తీసుకొని ఎలీషా ఉన్న ప్రాంతానికి వెళ్తారు. ఎలీషా లోపల ఉండి ప్రార్థన చేస్తూ ఉంటాడు. ఆ ఎలీషా ఉన్న చోటికి వెళ్ళి ఆ ఇంటి దగ్గర ఆగి, పలానా రాజుగారు వచ్చారు, మీ దైవజనునికి వెళ్ళి చెప్పు ప్రవక్తకి అని చెప్తారు. చూడండి, రాజుల రెండవ గ్రంథము 5వ అధ్యాయం, రాజుల రెండవ గ్రంథము 5వ అధ్యాయం 9వ వచనం. నయమాను గుర్రములతోనూ రథముతోనూ వచ్చి ఎలీషా ఇంటి ద్వారము ముందర నిలిచి ఉండగా, అప్పుడు ఈ ఎలీషా శిష్యుడు గెహాజీ ప్రవక్త దగ్గరికి వెళ్ళి, అయ్యగారు నయమాను వచ్చాడండి, నయమాను వచ్చాడు, రోగం చేత వచ్చాడండి, మీతో ప్రార్థన చేయించుకోవడానికి అని చెప్తాడు. అప్పుడు ఎలీషా అంటాడు, 10వ వచనం, ఎలీషా, నీవు యొర్దాను నదికి పోయి 7 మారులు స్నానము చేయము, నీ ఒళ్ళు మరలా బాగై నీవు శుద్ధుడవవుతావు అని చెప్పాడు.
నదిలోకి వెళ్ళి 7 సార్లు మునిగి తేలమను, బాగైపోతాడు, వెళ్ళి చెప్పు అంటాడు. ఈ సంగతి నయమానుకు వచ్చి చెప్తాడు. అప్పుడు నయమాను ఏమంటాడో తెలుసా? అందుకు నయమాను కోపం తెచ్చుకొని తిరిగిపోయి ఇట్లా నేను, అతడు నా యొద్దకొచ్చి నిలిచి తన దేవుడైన యెహోవా నామమును బట్టి తన చెయ్యి రోగముగా ఉన్న స్థలం మీద ఆడించి కుష్ఠరోగమును మాన్పునని నేను అనుకుంటుని. రాజుగారికి కోపం వచ్చిందండి. ఏంటి, రాజుగా ఉన్న నేను ఇతని దగ్గరికి వస్తే బయటికి రాకుండా నా దగ్గరకు వచ్చి నా తల మీద చేయి పెట్టి, ఇదిగో అతను ఆరాధిస్తున్న దేవుని నామంలో ప్రార్థన చేస్తాడు అనుకుంటే వెళ్ళి నదిలో మునగమంటాడా అని కోపం తెచ్చుకున్నాడు. చూసారా? కారణం ఏంటంటే నేను రాజుని, నేను రాజుని అని. నా ప్రియమైన సహోదరి సహోదరులరా, ఇలాంటి దైవజనులు ఈ కాలంలో చాలా అరుదండి. ఈరోజు ఒక అధికారంలో ఉన్న ఒక వ్యక్తి మందిరంలోకి రాగానే ఎక్కడ లేని పరిచర్య చేస్తూ ఉంటారు, అపో ఎక్కడ లేని ఓ గుర్తింపుని ఇస్తూ ఉంటారు. కారణం ఏంటంటే అధికారంలో ఉన్నాడని, గొప్పవాడని. సంఘంలో అధికారులు లేనివారు, పేదవారు అనే వ్యత్యాసాన్ని మనం ఎప్పుడూ చూపించకూడదు. దేవుని ఎదుట ప్రతి ఒక్కరు కూడా, ఇదిగో ప్రతి ఒక్కరు కూడా సమానమే. నా ప్రియమైన సహోదరి సహోదరులరా, ఇలాంటి వ్యత్యాసాలు చాలా చోట్ల మనం చూడగలం. కానీ ఎలీషా అన్నాడు, వెళ్ళి మునగమను. రాజుగారికి కోపం వచ్చింది. ఏ, మా దేశంలో నదులు లేవా? మేము అక్కడ మునగలేమా? ఎక్కడ నదులు లేనట్టు ఇతని దగ్గరకు వచ్చి ఇక్కడ ఈ నదిలో మునగమంటున్నాడు ఏమిటి అని కోపం తెచ్చుకున్నాడు. ఆ తర్వాత నేను మునగను అంటున్నాడు. ఆ రాజుగారి శిష్యుడు వచ్చి ఒక మాట అంటాడు, అయ్యా అతడు ఏమన్నాడయ్యా? నదిలో మునగమన్నాడు. ఓ గొప్ప కార్యం చేయమంటే మీరు చేస్తారా లేదా? ఏమన్నాడు? కోపం ఎందుకండి? ఏదైనా అతని కొరకు ఓ గొప్ప కార్యం చేయండి అని అన్నాడు అనుకోండి, మీరు చేస్తారు కదా. మరి కోపం తెచ్చుకోకండి అయ్యా, మునగండి అయ్యా, ఆయన ఏం చెప్పాడయ్యా అన్నాడు. సరే, అతని మాట విని మునిగి తేలాడండి 7 సార్లు. అతని దేహము శుద్ధి అయిపోయింది. ఆమేన్, హల్లెలూయా. అద్భుతం అండి. కుష్ఠరోగం అంతా పోయింది.
మామూలు చర్మంగా మార్చబడింది. అప్పుడు ఆశ్చర్యపడిపోతూ, నీవు నమ్మిన దేవుడు గొప్పవాడు అని రాజు సాక్ష్యం ఇస్తున్నాడు. ఎంత అద్భుతం అండి! ఆ సాక్ష్యము అనేకుల జీవితాలలో ప్రభావితం చేయాలి. ఈరోజు నా ప్రేమైన సహోదరి సహోదరులరా, అలాంటి సాక్ష్యాలు బయటికి రావాలి. సరే, నేను బాగుపడ్డాను, ఇదిగో నీ కొరకు కానుక తెచ్చాను, తీసుకోండి అంటాడు రాజు. నేను ఎవని సన్నిధిలో నిలబడి ఉన్నానో నీకు తెలుసా? నీదేమవుతు నాకు, వెళ్ళు అంటాడు ఎలీషా. కొంచెం బాగైన తర్వాత, నేనే కదా ప్రార్థన చేశాను, నా వల్లే కదా నీవు బాగుపడ్డావు, మరి ఎంత ఇస్తున్నావు, ఏమి ఇస్తున్నావు అనేవాళ్ళు లేకపోలేదు. అవునా? సరే, నాకేమొద్దు, వెళ్ళు అంటాడు. పాపం బాధతో రాజుగారు వచ్చిన వారందరూ తిరిగి వెళ్ళిపోతూ ఉంటారు. గెహాజీ అంటాడు, గెహాజీ ఈయనకంటే అవసరం లేదు. ఎవరికి? మా గురువు గారైన ఎలీషాకి. ఆయనకు అక్కర్లేదు, మరి నేనున్నాను కదా, నాకు కావాలి కదా. ఆయనంటే తీసుకోడు, ఏ నేను తీసుకోలేనా, నేను లేనా, నేను మనిషిని కానా అని ఈ రాజుగారు సైన్యము వెళ్తూ ఉంటే ఈ గెహాజీ వారి వెనకాల పరిగెత్తుకుంటూ వెళ్తున్నాడు. హలో, ఆగండి ఆగండి, అక్కడ ఆగండి ఆగండి అని. ఈ గెహాజీ పరిగెత్తుకుంటూ వస్తున్న సంగతి ఆ సైన్యంలో ఒక వ్యక్తి చూసి, అయ్యా అయ్యా అయ్యా, ఇదిగో ప్రవక్త శిష్యుడు వస్తున్నాడయ్యా, ఏమిటో కనుక్కుందాం, ఆగండి. దిగిన తర్వాత గెహాజీ అంటాడు, ఇద్దరు యవనులు మా దగ్గరికి వచ్చారు. ఆ యవ్వనులకి ఇదిగో వెండి బట్టలు కావాలని మా గురువుగారు పంపించారు అని చెప్తాడు. చూసారా? చదవండి బైబిల్ గ్రంథంలో తేటగా మనం చూడగలం. వెండి అలాగే రెండు జతల బట్టలు కావాలి అని దిగి వస్తాడు అడిగేదానికి. రాజుల రెండవ గ్రంథము, రాజుల రెండవ గ్రంథము 5వ అధ్యాయము 22. నా యజమానుడు నా చేత వర్తమానం పంపి ప్రవక్తల శిష్యులలో ఇద్దరు యవనులు ఎఫ్రాయిము మన్యము నుండి నా యొద్దకు ఇప్పుడే వచ్చిరి గనక నీవు వారి కొరకు 2 మనుగుల వెండియు 2 దుస్తుల బట్టలు దయచేయమని సెలవిచ్చుచున్నాడని. అందుకు నయమాను, నీకు అనుకూలమైతే రెట్టింపు వెండి తీసుకొనమని బతిమాలి 2 సంచులలో 4 మనుగుల వెండి కట్టి 2 దుస్తుల బట్టలు ఇచ్చి పని వాళ్ళతో నెత్తి మీద పెట్టి తీసుకెళ్ళండ్రా, పాపం గెహాజీ ఎక్కడ మోసుకుని వెళ్తాన్రా, మీరు తీసుకెళ్ళండి, తీసుకెళ్ళి ఇంటి దగ్గర వాటిని విడిచిపెట్టరండి అని పంపిస్తాడు. మోసుకొచ్చిన తర్వాత తలుపు దగ్గరికి వచ్చి, మీరు ఇక్కడే పెట్టి వెళ్ళండి, నేను చూసుకుంటాను అంటాడు గెహాజీ. ఇంట్లో భద్రంగా దాచిపెట్టి ఏమీ ఎరగనట్లుగా వచ్చి నిలబడతాడు. ఎలీషా అంటాడు, హలో గెహాజీ, ఎక్కడికి వెళ్ళావు? ఎవరయ్యా? నేనా? అవును నువ్వే, ఎక్కడికి వెళ్ళావు? అడుగుతున్నావేంటయ్యా, నేను ఇక్కడే ఉన్నాను కదా. మీరు లోపల ఉంటే ప్రార్థన చేసుకుంటూ ఉంటే నేను ఇక్కడే కదయ్యా ఉండింది అంటాడు. అప్పుడు ఎలీషా ఒక మాట అంటాడు చూడండి, 5వ అధ్యాయం 26. అంతటా ఎలీషా వానితో, ఆ మనుష్యుడు రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనసు నీతో రాలేదా? ఎంత ఆశ్చర్యం అండి. ఆ మనుషుడు రథం దిగి పరిగెత్తుకుంటూ వచ్చి నేను కలుసుకున్నప్పుడు నా మనసు నీతో రాలేదా? అబ్బా, ఎంత ఆశ్చర్యం అండి. ఈ మాట విన్నప్పుడు, చదివినప్పుడు, ఒక దైవజనుడు ఇలాంటి భవిష్యత్తును గూర్చిన ఆలోచన ఎరగడం అంటే ఎంత సంతోషం. ఇలాంటి సేవ మనం చేసినప్పుడు గొప్ప దీవెనలు దేవుడు మన కొరకు దాచిపెట్టే ఉంటాడు. చూడండి, అంటాడు, ద్రవ్యమును, వస్త్రములను, ఒలివ చెట్ల తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాసదాసీలను సంపాదించుకొనుటకు ఇది సమయమా? కాబట్టి నయమానునకు కలిగిన కుష్టు నీకును నీ సంతతికిని సర్వకాలము అంటి ఉండునని చెప్పగా, వాడు మంచు వలె తెల్లనైన కుష్ఠము కలిగి ఎలీషా ఎదుట నుండి బయటికి వెళ్ళిపోయాను. నయమాను కుష్ఠరోగాన్ని బాగు చేయించుకునేదానికి వచ్చాడు, బాగైపోయాడు. ఆ వెండి కొరకు, బట్టల కొరకు, సుఖభోగాల కొరకు గెహాజీ పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఆ కుష్ఠరోగాన్ని గెహాజీ తెచ్చుకున్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులరా, ధనము చాలా మోసకరం అండి. ఈ లోకంలో ఎంత సంపాదించినా ఈ లోకంలో మనం ఎంత కూడబెట్టుకున్నా ఏది మన వెంట రాదు. గెహాజీ దేవుని కొరకు సమర్పించుకున్న వ్యక్తి సుఖభోగాల నిమిత్తమై వెండిని ఆశించాడు, బట్టలను ఆశించాడు. పోగొట్టుకున్న ఇదిగో నయమాను విడిచిపెట్టి వెళ్ళిన రోగాన్ని కొని తెచ్చుకున్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ఉద్దేశము, మన గురి ఏమై ఉన్నది? సంపాదించుకునేదానికి ఇది సమయమా? కాలము అంత్యకాలము గనక ఈ పరిస్థితుల మధ్యలో జీవిస్తున్న మనం దేని కొరకు ప్రయత్నాలు చేస్తున్నాం? ఒకసారి ఆలోచించుకుందాం. మన గురి, మన ఆలోచన దేవుని వైపు ఉంచి ముందుకు సాగాలి. గనక ఏది మనతో శాశ్వతం రాదు కనుక గెహాజీ భవిష్యత్తులో దేవుని కొరకు వాడబడవలసిన వ్యక్తి, భవిష్యత్తులో దేవుడు అతని కొరకు దాచి ఉంచిన మేలులు పొందుకోవడానికి దేవుడు సిద్ధంగా ఉంచాడు, కానీ పోగొట్టుకున్నాడు. మరి ఏ రోగాన్నైతే నయమాన్ని విడిచిపెట్టి వెళ్ళాడో అదే రోగాన్ని సంపాదించుకున్నాడు. కారణం సుఖభోగాల కొరకు. సుఖభోగాల కొరకు ఈరోజు ఎంతోమంది పరుగులు తీస్తున్నారు, శాపాన్ని తెచ్చుకుంటున్నారు, మోసాలు చేస్తున్నారు, అక్రమాలు చేస్తున్నారు, అన్యాయాలు చేస్తున్నారు, కుటుంబాన్ని విచ్ఛిన్నం చేస్తున్నారు. మరి ఏ ఒక్కరు కూడా సుఖభోగాల నిమిత్తమై అబద్ధాలాడుతూ, అక్రమాలు చేస్తూ, మోసాలు చేస్తూ ముందుకు సాగకండి. ప్రభు కొరకు న్యాయంగా, యథార్థంగా బ్రతకండి. దేవుడు సహాయం చేస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడా స్తోత్రం. నిజమే నాయన, గెహాజీ మీ కొరకు సమర్పించుకున్న వ్యక్తి. అయితే సుఖభోగాల నిమిత్తమై ఆశించాడు, పరుగులు తీశాడు. చివరికి నయమాను విడిచిపెట్టి వెళ్ళిన రోగాన్ని గెహాజీ పొందుకున్నాడు. కుటుంబం శాపమై శపించబడింది. మా జీవితాల్లో ఇలాంటి సుఖభోగాల నిమిత్తమై పరుగులు తీయక ఉన్న స్థలంలో, ఉన్న చోట నీ యందు నమ్మకంగా జీవిస్తూ ముందుకు సాగే కృప దయచేయి. యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.